భారత రాజ్యాంగాన్ని అనుసరించి మంథని నియోజకవర్గంలో ప్రభుత్వం మెడలు వంచడానికి 40 సంవత్సరాలు ఒక కుటుంబానికి ఓట్లు వేస్తే ఆ కుటుంబం ఈ సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకొని చలించిపోయి ఈ మట్టిలో పుట్టిన బిడ్డలుగా గ్రామాలలోకి వెళ్తే మా తలరాతను మార్చాల్సిన మా ఓటు దానికి ఇంకా అర్థం తెలవకుండా ఉన్నటువంటి సమాజాన్ని మేల్కొల్పడానికి మేం చేస్తున్నటువంటి ప్రయత్నంలో దుద్దిల్ల శ్రీధర్ గారిని వారి కుటుంబానికి 40 సంవత్సరాలుగా ఓట్లేస్తున్నాం కనుక ఆకలి అర్థం కావాలని, మా కన్నీళ్లు తెలవాలని, సన్నాసి దద్దమ్మ నీకు మా ప్రజలు ఓట్లేసిండ్రు, మా ఆకలి తీర్చుమని డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో దుద్దిల్ల శ్రీధర్ ఐసుగడ్డతో చంపేస్తాడని, ఎర్రగా ఉన్నాడని, మంచోడిగా చలామణి అవుతున్నాడని ఈ సమాజానికి అర్థం కావాలని వెనుక చాటు నుంచో వెనుక వీడియోలు పెట్టించో చెప్తలేం. బాజాబ్తా నేనే నీ మీద 19,000 మెజార్టీతో ప్రజలు గెలిపించినటువంటి మాజీ శాసనసభ్యుడిగా, ఈ మట్టిలో పుట్టినటువంటి బహుజన బిడ్డగా, ఈ నియోజకవర్గంలో 85% పైబడి ఉన్నటువంటి మా సమాజం ఓట్ల బిడ్డగా నేను నిన్ను అడుగుతా ఉంటే నోరు మెదపకుండా చీకట్లో వీడియోలు పెట్టించి నన్ను చెప్పుతో కొట్టుతా అని ఏదైతే నువ్వు చెప్పిస్తా ఉన్నావో, నేను మొన్ననే శపథం చేసిన, నన్ను ఎవరైతే చెప్పుతోటి కొడతా అని అనిపిస్తున్నావో వాంతోటే పక్కా నిన్ను చెప్పుతోటి కొట్టిస్తా అని ఈరోజు తెలియజేస్తూ,
జై తెలంగాణ.
అంబేద్కర్ సాక్షిగా ఎందుకు వచ్చి మాట్లాడుతున్నా అంటే, మంథని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం తెలిసిన వాళ్ళు, ఓటు తెలిసిన వాళ్ళు, బాగా దుద్దిల్ల దొంగను మంచోడు అనుకునే వాళ్ళకి అర్థం కావాలి. నన్ను నా తల్లి కాడ నుంచి, నా భార్య కాడ నుంచి, నా కుటుంబం కాడ నుంచి వెనుక నుండి తిట్టిపిస్తున్నటువంటి విషయం ఈ సమాజానికి తెలవాలని, ఇక నుంచి నువ్వెవరితోటైతే నన్ను తిట్టిపిస్తా ఉన్నావో వాళ్ళు నా వాళ్ళే అనే విషయం నాకు తెలుసు కనుక ఈ కాడ నుండి నేను వాళ్ళను తిట్టా, నీ కుటుంబం చరిత్ర విప్పుతా, దుద్దిల్ల కుటుంబం యొక్క చరిత్ర నాకు తెలిసినంత ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలియదు. ఎందుకంటే నీకు ఓనమాలు దిద్దిచ్చిందే నేను. నీ అయ్య చచ్చిపోయిన తర్వాత నీ ముల్లా మూట చదివేస్తే మళ్ళీ నిన్ను ఇక్కడ నిలబెట్టి నీకు శ్రీధర్ బాబు అనే నామకరణం చేసిందే నేను గనక ఇవాళ ఆ నామకరణాన్ని తీసేసి దుద్దిల్ల శ్రీధర్ అని ఎందుకంటా ఉన్నానంటే నీ సర్టిఫికెట్ పేరు దుద్దిల్ల శ్రీధర్ అనే విషయం ఈ సమాజానికి తెలవాలి. కనుక ఇవాళ తస్మత్ జాగ్రత్త చెప్తున్నా, నీ అన్నయ్య పెద్ద అన్నయ్యకు పిల్లలు కాకుండా ఉన్న విషయం, నీ చిన్న చెల్లె సంసారం విషయం, నీ భార్యాభర్తల విషయం, నీ తండ్రి చావు విషయం, మొత్తం నీ కుటుంబం చిట్టా, నీ చిన్న చెల్లె సంసారం ఏమైందో, నీ భార్యాభర్తల సంసారం ఏందో, ఇవన్నీ కూడా మాట్లాడతా. నీ తమ్ముడి బోగస్ కంపెనీలు ఏ విధంగా నడుస్తున్నాయో వాటి చిట్టాను కూడా విప్పుతా. నువ్వు అనుకుంటున్నావు కొంతమందిని పెట్టి నన్ను తిట్టిపిస్తే, చెప్పుతోటి కొడతా అని భయపెట్టిస్తే, వీడియోలు పెట్టి మాట్లాడిస్తే నేను లొంగిపోతా అనుకుంటున్నావు. నా వెంబడి ఉన్న వాళ్ళ కొంతమందికి ధైర్యం లేకపోవడం వలన, నిన్ను ప్రత్యక్షంగా తిట్టలేకపోతున్న నా నాయకుల వలన నిన్ను కూడా నేనే తిట్టాల్సి వస్తున్నది. ఏదో ఒక రోజు నా వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది, వాళ్ళకు కూడా రక్తం ఉడుకుతుంది, వాళ్ళు కూడా చెలించిపోయిన రోజు నీ బండారం బయట పెడతారు బిడ్డ. నేనేదో ఆషామాషి మనిషిని కాదు. రాజకీయాల్లో నిన్ను ఓనమాలు దిద్దించింది నేనే, నిన్ను చిత్తు చిత్తుగా ఓడించింది నేనే అనే విషయం ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. నేను అడిగిన నిన్ను, అరే దద్దమ్మా, అరే చౌటా, నువ్వే కదా మాట ఇచ్చినావు, నేను గెలిచినాక నువ్వు గెలిచిన రోజు నీ విజయోత్సవ యాత్రలో చిన్న కాళేశ్వరం సంవత్సరంలో పూర్తి చేస్తా అన్నావు దద్దమ్మా, ఎందుకు చిన్న కాళేశ్వరం పూర్తి చేయలేని అడిగినా దానికి నువ్వు జవాబు చెప్పవు, నీ మనుషులు జవాబు చెప్పరు, నన్ను విపరీతంగా తిడుతా ఉన్నారు. ఎందుకు చిన్న కాళేశ్వరం పూర్తి కాలే జవాబు చెప్పు దద్దమ్మ, నువ్వు నీ తెలివి కల్లవాడివైతే. అంతేకాదురా, నువ్వే అన్నావు కదా నేను గెలిచినాక రెండే రోజులకు ఇసుకను బంద్ చేస్తా అన్నావు కదరా సన్నాసి అని అడుగుతున్నా నేను ఇవాళ. ఎందుకు ఇసుక బంద్ కాలే చెప్పురా సన్నాసి అని అడుగుతున్నా.
నువ్వే కదరా అన్నావు మా యువకులను నెల రోజుల పాటు తప్ప తాగిపిచ్చి వాళ్ళను వాడుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అన్నావు కదరా నువ్వు నీ జోకర్ తమ్ముడు. 2 సంవత్సరాలు అయిపోయింది. నీ ధనవాడని తీసుకుందామా, నీ కాటారం తీసుకుందామా, నీ మంత్రిని తీసుకుందామా? ఒక్క నలుగురికి ఉద్యోగాలు పెట్టించిన వారా సన్నాసి అని అడుగుతున్నా నేను. జవాబు చెప్పాలి నువ్వు. నీకు మా సమాజం ఓట్లేసింది, ప్రజాస్వామ్యబద్ధంగా చెప్పు నువ్వు. మేం సన్నాసి అంటున్నామంటే, దద్దమ్మ అంటున్నామంటే మా కడుపు తరుక్కపోతున్నది. ఇవాళ కూడా ఉద్యోగాలు లేకుండా మా యువకులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ఇవాళ కూడా ఇల్లు లేకుండా పూరి గుడిసెలలో ఉన్నారు. ఇవాళ కూడా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటే, పిట్టల్లాగా లారీల కింద చనిపోతుంటే కనీసం నువ్వు వాళ్ళను మందలిస్తలేవరో దొంగ నేను అడుగుతున్నా. నీకు నిజమే, నువ్వు ఒక అయ్యకే పుట్టినవాడివైతే, నువ్వు దుద్దిల్ల శ్రీపాదరావుకు పుట్టినవాడివైతే, నీ అయ్య ఆశయాలని చెప్తున్నావు కదా, నీ అయ్య ఆశయాలు గొప్ప అయితే నువ్వు చెప్పాల బిడ్డ నేను అడుగుతున్నా. వాళ్ళ చెప్పకుండా నన్ను చెప్పుతో కొట్టిస్తా అంటున్నావు నువ్వు. నిన్ను 50 సార్లు చెప్పుతో కొట్టిపిస్తా. ఆ రోజు వరకు నువ్వెన్ని చిత్రహింసలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టించినా నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు బిడ్డ అని చెప్తున్నా. నువ్వు అన్నమాటలే అడుగుతున్నా, ఏదో ఆషామాషి వ్యక్తిని కాదు నేను. నీకన్నా చాలా సీనియర్ నాయకుని మంతినిలో. ఈ మంతినిలో ఇవాళ 35 సంవత్సరాల పైచీలకు ప్రజా జీవితంలో ప్రతిపక్షంలో కావచ్చు, అధికార పక్షంలో కావచ్చు, అనేక సంవత్సరాలు పనిచేసిన బిడ్డగా నేను అడుగుతున్న బిడ్డ, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించి ఓటు వేసుకున్న నాయకులు ఏం చేయాలో తెలిసిన బిడ్డగా అడుగుతున్న బిడ్డ, అడిగితే నన్ను చెప్పుతోటి కొట్టిస్తావా? ఒకంతోటి చెప్పుతోటి కొట్టిస్తా అంటావు, ఒకంతోటి సన్నాసి అనిపిస్తూ మా వాళ్ళ మాతోటి తిట్టిపిస్తున్నావు బిడ్డ. నువ్వెన్ని తిట్టిపించినా, నువ్వెన్ని వాళ్ళతోటి కూతలు కూయించినా నా శత్రువులు వాళ్ళు మాత్రం కాదు, కాదు, కాదు. నువ్వు నీ కుటుంబమే నా శత్రువు. నీ తమ్ముడి ఇవాళ వేల కోట్లకు పడగలెత్తిండు. ప్రత్యక్షంగా ఆన్లైన్ లో ఒక 10 IT కంపెనీలు కనబడుతున్నాయి. అవి దొంగయా దొరయా నాకు తెలియదు. ఆ IT కంపెనీల ద్వారా నువ్వు ఒక నలుగురికైనా ఇప్పటి వరకు ఉద్యోగాలు పెట్టియలే. దాన్ని నేను అడుగుతున్న జవాబు చెప్తలేవు నువ్వు. నేను అడిగితే నన్ను చెప్పుతోటి కొట్టుతా అనిపిస్తావా? నువ్వు మంచివాడిగా చలామణైతూ మా వాళ్ళను మా మీదకే ఉసిగొలుపుతూ ప్రతిరోజు తిట్టిపిస్తున్నావు బిడ్డ. ఖచ్చితంగా నీ కుటుంబం చిట్టా, నీ చెల్లె చరిత్ర తెలుసు నాకు, నీ భార్యాభర్తల చరిత్ర తెలుసు నాకు, మీ అన్న తమ్ముల చరిత్ర తెలుసు నాకు. మీ కుటుంబం చరిత్ర తెలిసిన ఏకైక వ్యక్తి పుట్టమధు. నిన్ను రాజకీయాలకు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి పుట్టమధు. ఇవాళ నీ పక్కకున్న సీనియర్ నాయకులు ఎవరైతున్నారో ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవాళ వనమ రామచంద్రరావు ఉన్నాడు, ఆయనను అడిగి నాకు తెలుస్తుంది ఎవడు నిన్ను రాజకీయాలకు తీసుకొచ్చిండు. అయ్యా చచ్చిపోయి ఏడుస్తున్నటువంటి క్రమంలో అన్నం పెట్టి ఆదరించిన నన్ను జవాబు చెప్పకపోతే చెప్పకపోతివి. చెప్పుతోటి కొట్టి సౌరన్న సన్నాసి, నిన్ను 50 చెప్పు దెబ్బలతోటి కొట్టించే రోజుల కోసం ప్రయత్నం చేస్తున్నా. నువ్వు అనుకుంటున్నావు నా వాళ్ళని పెట్టి తిట్టిపిస్తే నేను ఊరుకుంటా అని. ఊరుకోడు, ఊరుకోడు, ఊరుకోడు. పుట్టమధు విస్మరించడు, విస్మరించడు, విస్మరించడు. మా సమాజానికి అర్థమయ్యే వరకు మా వాళ్ళకి కూడా రేషం రోషం వచ్చి నిన్ను.